హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. మామూలుగా లైవ్ చూస్తున్న వాళ్ళు మామూలుగా దయచేసి హలో అని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మా సైడ్ అయితే వర్షం అయితే చూడండి, మామూలుగా అయితే ఊపులు ఊపులు పడుతుందన్నమాట. అసలు రాత్రి నుంచి అయితే పడుతూనే ఉంది, కాకపోతే జల్లులు జల్లుగా పడుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం తగ్గింది. నాకు దాకైతే వర్షం పడుతూనే ఉంది.
నేనైతే చూడండి బయట ఉన్నాను అన్నమాట. వర్షం మొత్తం చూడండి, నిన్నటి నుంచి అయితే పడుతూనే ఉంది వర్షం. ఇప్పుడు కూడా సన్న చినుకులు పడుతున్నాయి. వెనక పక్క చూడండి ఇల్లులు కనపడుతున్నాయి కదా. రోడ్డు దగ్గరకు అయితే వచ్చాం మనం. చూడండి వర్షం దెబ్బ అయితే ఎవరు కనపట్లే పెద్దగా. గాలి కూడా ఏంటంటే గాలి కూడా తోలుతూ ఉంది, కాకపోతే అది కూడా కొంచెం ఊపిరి ఊపిరిగా తోలుతుంది. పెద్ద గాలి ఏం కాదు, తగ్గింది. రాత్రి అయితే కొంచెం ఎక్కువ ఉండింది గాలి, ఇప్పుడైతే కొంచెం తగ్గింది, పర్వాలేదు. లైట్గా చలిగాలి అయితే పుడుతుందన్నమాట. చూడండి ఈ రోడ్డు కూడా. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే హాయ్ అని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బైక్ ఒకటి పోతుంది. మబ్బు చూడండి ఎలా లేస్తుందో, ఈ పక్కంతా చూపిస్తాను. వెనక భాగం చూడండి, చూసారా? మబ్బు అయితే నల్లంగా అయితే కమ్ముందనమాట. చూడండి వర్షం ఏం తగ్గలేదు, పడుతూనే ఉందన్నమాట వర్షం. చూడండి ఇవన్నీ వర్షం నీళ్ళు అన్నమాట. కాకపోతే పెద్ద వర్షం కాదు కానీ కంటిన్యూగా పెద్ద వర్షం పట్టలేదు, జల్లులు జల్లులుగా అయితే పడతా ఉంది. ఇప్పుడు ఒక మామూలుగా అయితే ఒక పదిహేను నిమిషాలు గ్యాప్ ఇచ్చిందనమాట. చూసారు కదా మబ్బు చూడండి ఎంత నల్లగా లేస్తుందో, చీకటి ఉన్నట్టుంది. ఈ పక్క గాడు చూడండి పోతా ఉందన్నమాట మబ్బు.
ఈరోజు ఈరోజు వరకు పడి రేపు చూడండి, ఎక్కడ అసలు తెరపే లేదు. మామూలుగా మొత్తం ఎక్కడ పెట్టినా మొత్తం నల్లగా కనపడుతుంది. చలిగాలి ఉంది ఎక్కువ అన్నమాట. వాన దెబ్బకి బయటకే రాలేదు. గాలి అయితే తగ్గింది, ఇబ్బంది లేదు. లేకపోతే అసలు ఉదయం అయితే ఓ అంట మరి ఓ అని తోలుతున్నాను. ఇప్పుడు కొంచెం తగ్గింది, వర్షం కూడా లైట్గా తగ్గింది కదా, అందువల్ల. ఈ నీళ్ళు చూడండి ఎర్రగా ఎలాగైపోయాయి చూసారు కదా. చూడండి గాలి అయితే లైట్గా తోలుతుంది, గొడుగు వెనక లాగేస్తుంది అనమాట. జనాలు అయితే వర్షం దెబ్బకైతే ఇళ్ళల్లోనే ఉన్నారనమాట. మళ్ళీ కొంచెం చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. శబ్దం వినపడుతుంది కదా. దయచేసి ఎవరన్నా వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా హాయ్ అని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే చాట్లో వినప కనబడట్లేదు. చినుకులు చూడండి పెరిగాయి, పడుతుంది కానీ గాలి అటు తోలలేదన్నమాట, ఇబ్బంది లేదు. చిన్నంగా అయితే ఇంటికైతే వెళ్తా ఉన్నాను అనమాట. చూడండి ఇట్లానే పడుతూ ఉంది, జల్లులు జల్లులుగా పడుతుంది అనమాట.
ఇదంతా నీళ్ళు వచ్చాయి రోడ్డు మీద, నీళ్ళు పారుతున్నాయి చూడండి. రోడ్ల మీద కూడా నీళ్ళు పారుతున్నాయి అనమాట. మళ్ళీ పెద్ద వర్షం ఏం కాదు, మొన్న అయితే దంచేసింది మామూలుగా. మొన్న శనివారం రోజు మామూలుగా నేను గూడూరుకి వెళ్ళి వస్తూ ఉంటే మామూలుగా వెళ్ళేటప్పుడు మనుబోలు దగ్గరికి వెళ్ళాను అనమాట. నెల్లూరులో పెద్దగా వర్షం లేదు కానీ మనుబోలుకి వెళ్ళాను మొన్న శనివారం రాత్రి. అంతే, అసలైతే కారు అయితే మామూలుగా ముందైతే కనపడలేదు అనమాట. మామూలుగా వైపర్లు వేసినా కూడా కనపడలే, ఎందుకంటే అట్టబడింది వర్షం. Thanks అండి ఆయన పెట్టినందుకు. మీరు చూసే ఉంటారు మామూలుగా ఆ వీడియో మళ్ళీ నేనైతే అప్లోడ్ చేస్తాను. మామూలుగా నేను డ్రైవింగ్ చేసిన వీడియో ఆ రోజైతే వర్షం మామూలుగా పడలేదన్నమాట. అలాగే గూడూరుకి వెళ్ళి మళ్ళీ పొద్దుపోయి కూడా అంతే తొమ్మిదిన్నర అయి ఉంటుంది. సాయిబాబా టెంపుల్కి వెళ్ళి మామూలుగా ఏంటంటే పిల్లోళ్ళని వదిలిపెట్టి వచ్చాను కదా, గూడూరులో సాయిబాబా టెంపుల్ దగ్గరికి వెళ్ళాం అనమాట. నేనైతే జీప్ తీసుకెళ్ళా, కార్ తీసుకెళ్ళలేదు. జీప్ తీసుకెళ్తే పిల్లోళ్ళు మామూలుగా ఒక బ్యాగ్ అయితే వెనకబెట్టారనమాట. కొంచెం నీళ్ళు కూడా వచ్చాయి, వాటర్ అయితే వచ్చేసాయి. కొంచెం లైట్గా అయితే బ్యాగ్ అయితే తడిసిందనమాట. అది చూపిస్తాను మామూలుగా అప్లోడ్ అయితే చేస్తాను ఆ వీడియో. మామూలుగా నేను గూడూరుకి వెళ్ళిన వీడియో తప్పకుండా చూడండి. చూడండి ఆ కొత్త ఇల్లు కనపడుతున్నాయి కదా మీకు, అవన్నీ హౌసులు అనమాట. కొత్త హౌసులు కొత్తగా కట్టినట్టు అనమాట. చూపిస్తాను చూడండి వెనక నుంచి చూడండి, ఇదే అనమాట. ఆ కనపడుతున్నాయి కదా అవి మా ఇల్లు అనమాట. ఆ చెట్లు కనపడుతున్నాయి కదా, చెట్లు అవతలు కనపడుతున్నాయి చూడండి ఇల్లులు, అవి మా అన్నమాట. అక్కడికైతే వెళ్ళాలా చూడండి. ఇది కూడా లేఅవుట్ చేశారు కానీ మొత్తం ఇదంతా అచ్చులతో మొత్తం చుట్టూ కట్టారు. కానీ చెట్లు చూడండి ఎలా మలిచిపోయాయి. అసలు ఇది పెట్టారా కానీ గేట్లు పెట్టారా కానీ వచ్చి కాడ ఒక్కరు కాడ అయితే తీయలేదనమాట. అప్పటి నుంచి అట్టే ఉన్న వల్ల చూడండి తీగలు ఎలా మలిచిపోయినాయో. తాళం అయితే అట్టే వేసున్నారనమాట.
ఇంకంతే, ఎప్పుడు వస్తారో తెలీదు. అసలు దీన్ని ఎందుకు కట్టారో కూడా తెలియదు. అటు అటు కట్టి వెళ్ళిపోయారు అంతే. మొత్తం లోపలైతే అడవి లాగుంది. చూసారు కదా, వర్షం అయితే పడుతూనే ఉందన్నమాట. గాలి గాలి స్టార్ట్ అయింది. చూడండి. ఓ ఆగు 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 ఆగే, గాలి వెనక నుంచి తోలుతుంది. చూడండి, ఈ పక్క వెనక చూపిస్తుంది. వర్షం చూడండి, ఆ మబ్బులు చూడండి ఎలా లేస్తున్నాయి. ఈరోజు సాయంత్రం దాకా అయితే పడేట్టుకుంది వర్షం. కొంచెం గాలి అయితే పెరిగింది ఫ్రెండ్స్ మామూలుగా. చూసారు కదా, గాలి అయితే కొంచెం పెరిగింది. నేనైతే దగ్గరగా వచ్చేసాను. ఇటు ఏంటంటే కొంచెం సేటగా కనపడుతుంది. జనాలు అయితే ఇళ్ళలోంచి బయటకు అయితే రాలేదన్నమాట వర్షానికి.
చూసారు కదా, మా పక్క అయితే నెల్లూరు, ఇంతకు మా ఊరు నెల్లూరు అండి, నెల్లూరు జిల్లా అనమాట. ఇది వచ్చి మా గుండ్లపాలెం విలేజ్ అంటారు. నేను వచ్చి గుండ్లపాలెంలోనే అనమాట. చూసారు కదా, మీకు వీడియో బాగా కనపడుతుంది కదా, లైవ్ వీడియో క్లియర్గా చూడండి. ఒక్కరంతా ఏదో తెరపలాగా కనపడుతుంది, నాకైతే మరీ నల్లగా ఉంది ప్లేస్. అయితే మామూలుగా నట్ట అందదండి మామూలుగా అయితే. చూడండి ఆగిపోతుంది అనమాట. అందుకని అయితే లైవ్ అయితే ఆఫ్ చేద్దాం అనుకుంటున్నాను, ఆపేస్తున్నాను. Thanks అండి హాయ్ అని కామెంట్ పెట్టినందుకు. ఎందుకంటే చినుకుల వల్ల పెద్ద కనబడట్లేదు అనమాట, మొబైల్ తడిసింది. చూశారు కదా, మా పక్క అయితే వర్షం అయితే ఆగలేదన్నమాట, పడతా ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ చూస్తూ ఉండండి, ఆగిపోతుంది అనమాట అన్నట్టు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.